కూడా మేము మూలం రేవంత్ రెడ్డి అనుకుంటున్నాం. రేవంత్ రెడ్డి మాటల వల్లనే, రేవంత్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అని వాళ్ళని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఇవాళ ముస్లింలందరికీ ఆజ్యం పోసిండు. అంటే దేవాలయాల మీద దాడులు చేసినా, హిందువుల మీద దాడులు చేసినా మా ప్రభుత్వం మాకు రక్షణగా ఉంటది అని ఒక భరోసా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు కాబట్టి ఈ రకమైన దాడులు జరుగుతున్నాయి. ఈ రకమైన దాడులు జరుగుతున్నాయని హిందూ సమాజం కళ్ళు తెరుచుకుంటుంది. గతంలో ఎక్కడో వేరే రాష్ట్రంలో జరిగినాయని విన్నాం, గతంలో ఏదో మారుమూల ప్రాంతాలలో జరిగినాయని విన్నాం. కానీ ఇలా దౌర్భాగ్యం ఏంటంటే malkajgiri నడి బొడ్డున ఏదైతే కట్టమైసమ్మ తల్లిని మేము ఆరాధ్య దేవతగా కొలుస్తామో, మేము ఇంటి బయటకు వెళ్ళి పోతుంటే కూడా వచ్చేటప్పుడు పోయేటప్పుడు అమ్మవారిని మొక్కుతాం. మా పెళ్ళిళ్ళు అయితే ఇక్కడ నుంచే మేము బరాతులు తీస్తాం. మాకు ఏ ఇంట్లో ఫంక్షన్ ఉన్నా కానీ ఫస్ట్ అమ్మవారికి వచ్చి నైవేద్యం సమర్పించిన తర్వాత మా ఇంట్లో మేము పండుగలు జరుపుకుంటాం. అంత నిష్టగా అంత భక్తితోని కొలుచుకునే మా అమ్మవారి ఆలయం దగ్గర ఒక అన్య మతస్థుడు, ఒక తుర్కోడు టోపీ పెట్టుకొని కావాలని ఉద్దేశపూర్వకంగా ఇక్కడికి వచ్చి మల విసర్జన చేయడం జరిగింది. దొడ్డికి పోయిన వాడు 2 నెంబర్ పోయిండు అంటే వానికి సోయి లేదా? వాని ఇంట్లో పోతాడా వాడు? వాని మసీదులో పోతాడా వాడు? వాని మదర్సాలో పోతాడా వాడు? వాని కనీసం ఒక నలుగురు ఉన్న దగ్గర పోతాడా వాడు? కావాలని ఇక్కడ అమ్మవారి గుడి ఉందని చెప్పి తెలిసి ఇక్కడికి వచ్చి అపవిత్రం చేయాలనే ఉద్దేశంతోనే వాడు ఇక్కడికి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. హిందువులారా, ఇంకా మొద్దు నిద్ర వీడండి, ఇంకా మొద్దు నిద్రలో ఉండకండి, ఇప్పుడైనా సోయి తెచ్చుకోండి, కళ్ళు తెరవండి, బయటికి రండి. ఒక హిందువుకు అన్యాయమైన, ఒక దేవాలయానికి అన్యాయమైన మనమే నిలబడాలి. ఈ దేశం మనది, ఈ ధర్మం మనది, దీన్ని కాపాడుకునే బృహత్తర కార్యం కూడా మనదే. ఇది మన భుజాల మీద వేసుకొని మనమే దీన్ని రక్షించుకోవాలి.